రాజమండ్రిలో వైసీపీ మాజీ ఎంపీ భరత్ రామ్ వినూత్న నిరసన చేపట్టారు. కేజీ ఇసుక 5 రూపాయలకు అమ్ముతూ నిరసన తెలిపారు. కూటమి ప్రభుత్వం ఉచిత ఇసుక పేరు చెప్పి దోపిడీకి పాల్పడుతుందని తెలిపారు. గత పాలనలో ఇసుక రేటు కంటే అధిక ధరలను ఇసుకను ఇస్తున్నారన్నారు. సామాన్యులకు రాష్ట్రంలో ఇసుక దొరకని పరిస్థితి ఏర్పడిందన్నారు. స్టాక్ యార్డ్లో వైసీపీ హయాంలో ఉంచిన ఇసుకను దోచేశారన్నారు. గోదావరి పక్కనే ఉన్న తమకు ఇసుక దొరకని పరిస్థితి ఏర్పడిందని కూటమి ఎమ్మెల్యేలు ఇసుక దోచేస్తున్నారంటూ నిరసన చేస్తున్న మాజీ ఎంపీ భరత్తో మా ప్రతినిధి గణేష్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలో ఇసుక దోపిడీ పెద్ద ఎత్తున జరుగుతుందంటూ రాజమండ్రి నగరంలో మాజీ ఎంపీ భరత్రామ్ ఆందోళన దిగారు, నిరసన కూడా చెప్తూ ఉన్నారు. కోటగుమ్మం వద్ద మనం చూస్తున్నాం కేజీ 5 రూపాయలకే ఇసుక లభిస్తుందని కూడా ఆయన ప్రస్తుతం నిరసన కొనసాగిస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇదే క్రమంలో రాష్ట్రంలో ప్రస్తుతం ఇసుక కొనుగోళ్ల అంశంలో కానీ అమ్మకాల అంశంలో కానీ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఎందుకు ఈ విధంగా నిరసన వ్యక్తం చేస్తున్నారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రభుత్వం ఏమో ఉచిత ఇసుక అని చెప్పి చెప్తుంది, గ్రౌండ్ లెవెల్ ఎలా ఉంది వాస్తవం?
మీరు కావాలంటే ఒక ఇసుక లారీ పెట్టుకోండి, వాళ్ళు కనుక ఫ్రీగా ఇస్తే 30,000 అమ్ముతున్నారు. అసలు ఇప్పుడు ఈ శాండ్ తేయడానికి 15,000 ఖర్చు అయింది దీన్ని ఆ రెండును. అసలు ఆ ఫ్రీ శాండ్ అని చెప్పిన వ్యక్తులు ఎక్కడ ఫ్రీ శాండ్ దొరుకుతుందని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఒక యూనిట్ తీసుకోవాలంటే 6,000 7,000 రూపాయలు ఖర్చు చేసే పరిస్థితులు. అంటే ఇవాళ ఒక కేజీ శాండ్ సుమారుగా 4-5 రూపాయలు ఖరీదవుతూ ఉంది. అసలు ఎక్కడికి వెళ్ళిపోతూ ఉన్నాము? ఇదే చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ శాండ్ అని చెప్పారు, ఎందుకు మీరు మాట తప్పే కార్యక్రమం చేస్తూ ఉన్నారు? ఎక్కడ ఫ్రీ శాండ్ దొరుకుతూ ఉంది? ఇదే రకంగా గత ప్రభుత్వంలో మేము రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల టన్నులు స్టాక్ పాయింట్స్ దగ్గర పెట్టాం. ఆ స్టాక్ పాయింట్స్ దగ్గర ఉన్న ఆ లక్షల టన్నులు కొండల కిందన పెట్టాం. ఆ కొండలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎమ్మెల్యేలు అందరూ కూడా అనకొండల్లో మింగారు. రాజమండ్రిలోనే లాలా చెరువు పాయింట్లో 10 కోట్ల రూపాయలు విలువ చేసే కొండని ఏర్పాటు చేస్తే రాజమండ్రి ఎమ్మెల్యే ఒక అనకొండలో మింగాడు. అసలు నేను అడుగుతా ఉన్నా, ఎక్కడికి వెళ్ళిపోయింది ఈ శాండ్ అంతా? ఈ స్టాక్స్ అన్ని ఎందుకు పెట్టారు? అంటే వర్షాకాలంలో వరదల ప్రభావం ఉంటుందనే కదా, శాండ్ దొరకదు, ఆ కొరత వస్తుందనే కదా స్టాక్ పాయింట్స్ దగ్గర పెట్టింది. మరి ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యేలంతా ఏం చేశారు? ఆ కొండలన్నీ కూడా మింగారు. మరి వాళ్ళని ఏమనాలా అని అడుగుతా ఉన్నా. ఇవాళ సామాన్యుడు శాండ్ కావాలి అని అంటే ఇవాళ ఒక లారీ ఎన్ని వేల రూపాయలు ఖర్చు చేయాలా? ఫ్రీ శాండ్ అన్నారు, ఎక్కడ ఫ్రీ శాండ్? ఇవాళ అదే నిరసన ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. ప్రజలకు తెలిసే విధంగా ఇవాళ కిలో శాండ్ 5 రూపాయలు అమ్మే కార్యక్రమం చేస్తూ మళ్ళీ ఈ ప్రభుత్వం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ఇమీడియట్గా శాండ్ని ఫ్రీ చేయాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
అంటే వైసీపీ సమయంలో కంటే తెలుగుదేశం పార్టీ కూటమి సమయంలోనే మేము తక్కువ రేటుకి ఇస్తున్నాం అనేది ప్రచారం చేసుకుంటున్నారు కదా.
ఎక్కడండి ఇవాళ మీరు శాండ్ కావాలంటే లారీ పెట్టండి, ఎంత అవుతుందో? 30,000 రూపాయలు ఖర్చు అవుతుంది ఒక లారీ. ఇవాళ శాండ్ కావాలన్నా కూడా దొరకట్లేదు కదా.
ఆ పరిస్థితులు ఎందుకు మేము ఈ రెండు బండ్లు చిన్న చిన్న బండ్లు తీసుకురావడానికే 12,000 15,000 రూపాయలు ఖర్చు చేసి తీసుకుని వచ్చే పరిస్థితులు ఉన్నాయని అంటే అసలు స్టాక్ పాయింట్స్ దగ్గర శాండ్ ఎందుకు మింగారని అడుగుతున్నాం. ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాం, ఎక్కడికి వెళ్ళిపోయింది ఆ శాండ్ అంతా? ఎక్కడికి తరలించారు ఆ శాండ్ అంతా? అమ్ముకు తిన్నారా కదా. ఇవాళ శాండ్ని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ఫ్రీ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తాం.
అంటే రాజమండ్రిలోనే ఈ పరిస్థితి ఉందో రాష్ట్ర వ్యాప్తంగా ఉందో?
రాష్ట్ర వ్యాప్తంగా ఈ పరిస్థితి ఉంది. ప్రత్యేకించి గోదావరి పక్కనే ఉన్నా కూడా శాండ్ దొరకని పరిస్థితులు ఇవాళ కనబడుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము, ఖచ్చితంగా శాండ్ని ఫ్రీ చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
చూస్తున్నాం కదా, రాష్ట్రంలో ఇసుక అవతవకలు పెరిగిపోయాయి. ఉచిత ఇసుక పేరుతో అని చెప్పి ఎక్కువ ధరలకే విక్రయాలు జరుపుకుంటున్నారు. అందువల్ల మేము రాజమండ్రి నగరంలో ఆందోళనకు దిగడం. గోదావరి పక్కనే ఉన్నా కూడా ఎక్కువ ధరలకు ఇసుకను అమ్ముకుంటున్నారు. ఉచిత ఇసుక అనేది ఎక్కడా కూడా లభించట్లేదు. ఒక తూర్పుగోదావరి జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా సామాన్యునికి అందని ధరలు ఇసుకలో కనిపిస్తున్నాయి. అందువల్ల ఎక్కడైతే స్టాక్ పాయింట్లు ఉన్నాయో ఇవన్నీ కూడా ఇప్పటికే కూటమి నేతలు దోచేశారు అని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. పెంచినటువంటి ధరలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తగ్గించి సామాన్యులకు అందుబాటులోకి తీసుకురావాలన్న అంశాన్ని అయితే మనకు మాజీ ఎంపీ భరత్రామ్ చెప్తూ ఉన్నారు. కెమెరా తిరుమలతో గణేష్, inews, Rajahmundry నుంచి.